ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయ భాస్కర్.
ఈ గొప్ప పథకాన్ని ఉద్దేశించి ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేస్తూ ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశాన్ని వారి మాటల్లో ఏమని చెప్తారంటే, నాకేదైనా ఒక అనారోగ్యం సమస్య వచ్చి ఏ హాస్పిటల్కి అయితే వెళ్ళి చికిత్స పొందుతానో అదే హాస్పిటల్లో అదే స్థాయిలోని వైద్యం ఆ రాష్ట్రంలోని పేదవాడికి కూడా అందాలనేది మరి ఆ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఉద్దేశం. కానీ ఈ ప్రోగ్రాం చూసినట్టయితే దీంతో ఇది ఒక మానిటరింగ్ వాల్యూతో పాటు ఒక ఎమోషనల్ వాల్యూ కూడా ఉన్నటువంటి, అంత శాంక్టిటీ ఉన్నటువంటి ప్రోగ్రామ్గా ఆరోగ్యశ్రీని చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇదే కార్యక్రమాన్ని, ఈ గొప్ప మానవత్వంతో కూడినటువంటి ఈ కార్యక్రమాన్ని దీన్ని నిజం చేస్తూ వైఎస్ఆర్ గారు తీసుకొచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని పేదలకు ఎంతో మంచి చేస్తుందనేటువంటి ఒక గొప్ప లక్ష్యం ఉన్నటువంటి ఈ కార్యక్రమంగా దీన్ని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని మరింత స్ట్రెంగ్తన్ చేస్తూ మరి మేము అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా అడుగులు ముందుకు వేశారో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మనం చూసినట్టయితే ఈ రాష్ట్రంలో తొంభై శాతం మంది కుటుంబాలకు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఈరోజు మనము సేవలు అందిస్తూ ఉన్నాము. తొంభై శాతం మంది కుటుంబాలు ఈరోజు బెనిఫిషరీస్గా ఉన్నారు. ఇలాంటి దాన్ని మీరు ఏదో హైబ్రిడ్ ఇన్సూరెన్స్ మోడల్ అంటున్నారు. అంటే ఏంటి అంటే ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి మీరు ఈ బాధ్యతలను అప్పచెప్పాలని చూస్తున్నారు. That means ఒక థర్డ్ పార్టీని ఎంగేజ్ చేస్తూ ఉన్నారు. ఇదెక్కడిది అసలుకి? ఈరోజు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలు ఎంతో నమ్మకంతో మీకు ఓట్లేస్తే ఏ విధంగా వాళ్లకు మీరు మీరు వాళ్ళ మీద వేటు వేస్తున్నారు, ఎలా మీరు చేటు చేస్తున్నారో మీకు అర్థం కావట్లేదా? సో టోటల్గా కూడా ఆరోగ్యశ్రీని, ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నిర్వీర్యం చేసేటువంటి కార్యక్రమం. ఏంటండి ఇన్సూరెన్స్ మోడల్ అసలుకి? ఈ రోజున ఆరోగ్యశ్రీని ఆనాడు వైఎస్ఆర్ గారు మొదలుపెట్టిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వరకు మీరు చూసినట్టయితే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ని ఎంత ఒక ముఖ్యమంత్రి ఎంత స్ట్రెంగ్తన్ చేయగలుగుతాడో అంతలా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ని స్ట్రెంగ్తన్ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అని ఎప్పటికీ ఎవరిని అడిగినా కూడా ప్రతి పేదవాడు కూడా చెప్పేటువంటి భరోసాని, నమ్మకాన్ని జగనన్న ప్రభుత్వం కలిగించింది.
ఈరోజు మనకు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఎంతోమంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉన్నారు, కాల్ సెంటర్స్ పనిచేస్తున్నాయి, ఎమర్జెన్సీ కాల్ సెంటర్స్ పనిచేస్తున్నాయి, అండ్ ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ ఉమెన్కి సపోర్ట్ సిస్టమ్కి పనిచేస్తూ ఉన్నాయి. ఏదన్నా ఏ హాస్పిటల్కి వెళ్ళాలని ఈ రోజున ఎవరు ఫోన్ చేసినా కూడా మీరు ఏ ఎక్కడుంటారు, పలానా హాస్పిటల్కి వెళ్ళాలని రౌట్ చేసే సిస్టమ్స్ని ఈరోజు పనిచేస్తున్నాయి మన దగ్గర. అలాగే ఈ అన్ని సిస్టమ్స్ మనం పెట్టినటువంటి సిస్టమ్స్ని మెయింటైన్ అండ్ మానిటర్ చేస్తున్నాం. మళ్ళీ ఇవి సరిగా పనిచేస్తున్నా మనమే ఒక క్రాస్ క్రాస్ చెక్ మెకానిజం పెట్టుకొని ఇవి బాగానే ఫంక్షన్ అవుతున్నాయా, బాగానే పనిచేస్తున్నాయా, ప్రజలకి సరైన టైంలోనే అన్నీ మనము అందించగలుగుతున్నామా, అంబులెన్స్లు కరెక్ట్గానే వెళ్తున్నాయా, ఏ హాస్పిటల్కి వెళ్తున్నారో అవన్నీ కూడా మనం ప్రాపర్గా ఒక గైడెన్స్ ఇచ్చి రౌట్ చేస్తూ దీన్ని మనమే మానిటర్ చేసుకుంటున్నాము. ఇంత పెద్ద వ్యవస్థని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని, ఇంత పెద్ద మెకానిజంని మనం క్రియేట్ చేసి దీన్ని స్ట్రెంగ్తన్ చేస్తూ ప్రజల్లో ఒక భరోసా కల్పిస్తూ మనం వైద్య సేవలు అందిస్తుంటే ఇంత సిస్టమ్ని కాదని, ఇంత మాన్యు మెకానిజంని, ఇంత ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మన దగ్గర ఉండంగా కూడా దీన్ని ఒక అసైడ్ పక్కన పెట్టి ఈరోజు హైబ్రిడ్ మోడల్ అని చెప్పేసి, ప్రైవేట్ ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్పేసి ఎందుకు వాళ్ళ వైపు చూస్తున్నారు? అంత అవసరం ఏమొచ్చింది అంటే బేసికల్గా మనము ఈ బాధ్యత నుంచి తప్పుకుంటున్నాము. We are not responsible to the public అనే కదా మీరు మెసేజ్ ఇస్తున్నారు. ప్రజల ఆరోగ్యం మా మా బాధ్యత కాదు, మేము ఓ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పచెప్పాము, ఇక వాళ్ళు చూసుకుంటారు అనేది కదా మీరు ఇస్తున్నటువంటి మెసేజ్, అంతే కదా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ ఇన్సూరెన్స్ మోడల్ గురించి చూసుకుందాము. మనం చూస్తూ ఉన్నాము కొన్ని స్టేట్స్ నిజంగానే ఈ ఇన్సూరెన్స్ మోడల్ మహారాష్ట్ర, కేరళ వాళ్ళు ట్రై చేసాయి. ట్రై చేసి ఏం చేసాయి చివరికి చివరికి క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ ట్రస్ట్ మోడల్కే వచ్చి ట్రస్ట్ పద్ధతిలోనే మళ్ళీ ఇప్పుడు వైద్య సేవలు అందిస్తున్నారు. వర్కౌట్ అవ్వలే. This private insurance model is the failure model. దీన్ని కొన్ని స్టేట్స్ ఇంప్లిమెంట్ చేసుకుని క్యాన్సిల్ చేసాయి, ఇది వర్కౌట్ అవ్వట్లేదని. అలాంటిది ఒక చక్కటి, అసలు మనమే ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా, దేశానికే ఆదర్శంగా ఉన్నటువంటి ప్రోగ్రాం మనది ఆరోగ్యశ్రీ పథకం. రెండు వేల ఏడులో ఈ ప్రోగ్రాం మనం ఇనిషియేట్ చేసినప్పుడు వైఎస్ఆర్ గారు దేశానికే ఎంతో ఆదర్శంగా మనం నిలిచాం, ఇన్స్పైర్ చేశాం. మరి అలాంటి ఒక గొప్ప ప్రోగ్రామ్ని మనం ఈరోజు కాదనుకొని దీని మీద ఫోకస్ చేయకుండా దీన్ని వీలైతే ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేద్దామనేటువంటి ఆలోచన నుంచి వైదొలిగి ఈ రోజున ఇంకో పద్ధతిలో ఇంకో థర్డ్ పార్టీ ఎంగేజ్మెంట్స్కి అప్పజెప్పి, ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళకి అప్పజెప్పి, ఒక బిజినెస్ మోటోని మనం ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు ఓవర్ హెడ్స్ ఉంటాయి కదా, ఎంత కాదన్నా వాళ్ళకు ఓవర్ హెడ్స్ ఉంటాయి కదా. మరి ఆ ఓవర్ హెడ్స్కి ఎంతో అంత ఖర్చు అవుతుంది కదా, ఎంతో కొంత బిజినెస్ మోడల్లో వాళ్ళు రన్ చేసుకోవాలి కదా. అదేదో మనం మన ప్రజల మీద, మన పేద ప్రజల మీద మనం ఇన్వెస్ట్ చేద్దాం అనేది కాకుండా మరి వాళ్ళను ఈరోజు వాళ్లకు ఈ విధమైనటువంటి బిజినెస్ మోటివ్ ఉన్నటువంటి దాన్ని మనం ఎంకరేజ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి నేను స్పష్టంగా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాము, నెట్వర్క్ హాస్పిటల్కి సంబంధించి ఏదైతే పెండింగ్ బకాయిలు మూడు వేల కోట్లు ఉన్నాయో ఇమీడియట్గా చెల్లించి వాటిని ఫంక్షనింగ్లోకి తీసుకురావాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఏదైతే మీరు ప్రైవేట్ ఇన్సూరెన్స్ మోడల్ అని ఆలోచనలు చేస్తూ ఉన్నారో, we are against, Y S R Congress party is against this module అని తెలియజేసుకుంటూ, యాజ్ it ఈస్గా ఏదైతే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ని మేము ఏ విధంగా చేశామో దాన్ని ఆ విధంగానే కంటిన్యూ చేయడం వల్ల ప్రజలకు మేలు జరుగుతుంది అనేటువంటి ఒక భావాన్ని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాము. అలాగే ప్రజలకు ఏదన్నా ఇబ్బంది వచ్చి ఇలాంటి పరిస్థితుల వల్ల ప్రజలు ఇబ్బంది పడితే ఖచ్చితంగా వారి పక్షాన మేము నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని తెలియజేస్తున్నాం.